రాష్ట్రంలో రాజకీయాలు ఊహించని విధంగా మారుతుంటాయి. ఎవరెప్పుడు ఏ పార్టీలోకి జంప్ అవుతారో, ఏ నేత ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తాడో అన్నది చెప్పలేని పరిస్థితులు తెలంగాణ రాజకీయాల్లో నెలకొన్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా అధికార హస్తం పార్టీలో చేరుతున్న నేపథ్యంలో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన పలువురు నేతలు అసమ్మతి స్వరం వినిపించిన సందర్భాలు కూడా ఎక్కువే. అదే కోవకు చెందుతారు మాజీ మంత్రి motkupalli narasimhulu. దళిత బంధు ప్రకటనతో నాటి అధికార బీఆర్ఎస్ పార్టీలో చేరిన motkupalli narasimhulu అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అయితే శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు మోత్కుపల్లికి కాంగ్రెస్ అధిష్టానం అవకాశం కల్పించకపోవడంతో అప్పటి నుండి కాంగ్రెస్ నాయకత్వంపై అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. సమయం దొరికినప్పుడల్లా రేవంత్ రెడ్డి సర్కార్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ తీరుతో పాటు పథకాల అమలు విషయంలోనూ తన అసమ్మతి స్వరాన్ని వినిపిస్తూనే ఉన్నారు. దీంతో ఇన్ని రోజులు కాంగ్రెస్ రెబల్గా ఉన్న motkupalli ఏ క్షణమైనా పార్టీ మారనున్నట్లు వార్తలు గుప్పుమన్నాయి. కానీ ఆయన కాంగ్రెస్ని వీడలేదు. అయితే ఇప్పుడు తాజాగా అదే motkupalli narasimhulu ఇప్పుడు ఒక్కసారిగా స్వరం మార్చేశారు. ఇన్ని రోజులు కాంగ్రెస్ పై విమర్శలు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి thanks చెప్పాలని డిసైడ్ అయ్యారట. దీని వెనుక ఏదో మతలబుంది. ఏదో పదవిని ఆశిస్తున్నారనుకుంటే తనకు ఎలాంటి పదవులు వద్దని, తాను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానంటూ motkupalli ఫుల్ క్లారిటీ ఇచ్చి రేవంత్ పాలనకు జై కొట్టారు. అయితే ఇటీవలే సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ తీరుపై కాంగ్రెస్ పార్టీలోని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఉద్యమ నాయకులంతా మంత్రి damodara రాజనరసింహ అధ్యక్షతన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పాల్గొన్న motkupalli narasimhulu ఎస్సీ వర్గీకరణపై cm revanth reddy మొదట స్పందించారని, ఆయనకు కృతజ్ఞతలు చెబుతూ తీర్మానం చేద్దామని ప్రతిపాదించారు. త్వరలో చేపట్టబోయే ఉద్యోగాల్లో వర్గీకరణ అమలుకు నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుదామని motkupalli narasimhulu తెలిపారు. అంతేకాకుండా తాను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని, తనకు ఎటువంటి పదవులు అవసరం లేదని motkupalli స్పష్టం చేయడం విశేషం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.